9వ తారీఖు సాయంత్రం 4 గంటలకు సామాజిక సాధికార బస్సు యాత్ర గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరి అక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా గుంతకల్ నియోజకవర్గ సోదర సోదరీమణులకు ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనతో లబ్ధి ఎంతోమందికి లబ్ధి చేకూరిన వాళ్ళందరూ కూడా ఈ సామాజిక సాధికార బస్సు యాత్రలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఇంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీలు ఏవి కూడా లేవు. ఇది ఒక విప్లవాత్మకమైన పరిపాలన దక్షతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లను చైతన్యవంతం చేసే దిశగా అడుగులు వేసి మహిళలతో పాటు సమాజంలో కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా మరి అట్టడుగు ఉన్న కులాల వారిని అధికార పీఠంలో కూర్చోబెట్టి గతంలో మాదిరిగా కాకోకుండా ఒక ప్రత్యేక హోదాను కల్పించి ఎన్నో విధాలుగా మరి వారికి మేలు చేసే విధంగా ఎన్నో పదవులను వాళ్ళకు అందిస్తూ సమాజ స్థాపన అనే దిశగా అడుగులు వేసిన కారణంగా వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఈ బస్సు యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి సోదరునికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లకు, పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క సామాజిక సాధికారక బస్సు యాత్రలో పాల్గొనవలసిందిగా, మంగళవారం సాయంత్రం 4 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ కార్యక్రమం పాత బస్టాండ్ వైఎస్ఆర్ విగ్రహంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా 4 గంటల లోపే అక్కడికి చేరుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన City Cable, Shekhar City Cable వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ శాసనసభ్యుడు why Venkatarama Reddy, Guntakal. సరిపోతుందా?